వరంగల్‌లో ఓ కిలాడి లేడీ అరాచకాలు. పాఠశాలకు వెళ్లే బాలికలను కిడ్నాప్ చేసి డ్రగ్స్ ఇచ్చి వారిపై అత్యాచారాలు. ఓ బాలిక మిస్సింగ్ కేసుతో బయటపడ్డ ఘోరాలు. హనుమకొండ జిల్లా దామెర మండలంలో ఓ గ్రామానికి చెందిన ఓ కిలాడి లేడీ వరంగల్ మిల్స్ కాలనీ పరిధిలో నివాసం ఉంటోంది. డ్రగ్స్ కు బానిసైన ఆ లేడీ తనతో పాటు డ్రగ్స్ అలవాటు పడిన ఓ అమ్మాయి నలుగురు యువతులతో కలిసి ఓ ముఠాగా మారి పాఠశాల బాలికలే లక్ష్యంగా ఈ కిలాడి లేడీ వరంగల్లోని సంపన్నుల కాలనీలు, కార్పొరేట్ పాఠశాలల వద్ద రెక్కి నిర్వహిస్తోంది. పాఠశాలకు వెళ్లి వచ్చే సమయాలలో ఎంపిక చేసుకున్న బాలికలతో మాటలు కలిపి వారికి దగ్గరవుతోంది. చనువు పెంచుకొని కలివిడిగా ఉన్నట్లు నటించి బాలికలను కిడ్నాప్ చేస్తోంది. ఆ బాలికలకు మత్తు పదార్థాలు ఇచ్చి అప్పటికే తన గ్యాంగ్కు టచ్లో ఉన్న మానవ మృగాలకు వారిని అప్పగిస్తోంది. కిలాడి లేడికి డబ్బు ఇచ్చే మానవ మృగాలు బాలికలు మత్తులో ఉండగా వారిపై అత్యాచారాలు చేసేవారు. బాలికలు పూర్తిగా స్పృహలోకి రాగానే సదరు కిలాడి లేడీ గ్యాంగ్ వారిని ఎక్కడి నుంచి తీసుకొస్తుందో అక్కడే వదిలేసి వెళ్లిపోతారు. ఈ ముఠా దాదాపు ఏడాదిన్నరగా ఇలాంటి పనులు చేస్తూ పలువురు బాలికల జీవితాలను నాశనం చేసింది. కిడ్నాప్ చేసిన బాలికలను ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు ప్రాంతాలలో పాటు పక్క జిల్లాలకు కూడా తరలించినట్లు సమాచారం. అయితే Warangal mills colony police station పరిధిలో 2 రోజుల క్రితం ఓ బాలిక కనిపించకుండా పోగా కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.